టీమిండియా ఆటగాళ్లపైన ఎప్పుడు ఇతర జట్టు ఆటగాళ్ళు కావచ్చు, అదేవిధంగా జాతీయ జట్టు ఆటగాళ్ళు కావచ్చు, ఎప్పుడు ప్రేమపూర్వకంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ క్రమంలో మన మాజీ కెప్టెన్ అయినటువంటి తెలంగాణ, అదేవిధంగా హైదరాబాద్ ఆటగాడైనటువంటి మన అజారుద్దీన్ మూడు వరల్డ్ కప్ల కెప్టెన్ అజరుద్దీన్ మాట్లాడుతూ విరాట్ కోహ్లి అదేవిధంగా రోహిత్ శర్మ కాదు, ఈ ఇద్దరు డేంజరస్ బ్యాట్స్మెన్ని పరిగణన తీసుకునే టెస్ట్లో అయితే డేంజరస్ బ్యాట్స్మెన్ ఎవరైనా ఉన్నారంటే టక్కున టెస్ట్లో ఇండియా తరపున ఆడేది రిషబ్ పంత్. ఈ ఆటగాడు ఎక్కడ కూడా కనీసం భయపడడు. ఒకప్పుడు సెహ్వాగ్ ఏ విధంగా ఆడాడో టెస్ట్లో ఐదో నెంబర్లో వచ్చే రిషబ్ పంత్ కూడా అదేవిధంగా ఆడుతున్నాడని చెప్పుకొచ్చిండు. అదే కాకుండా తను ఒక విధ్వంసకర ఆటగాడు, తన ఆటకు తనే సాధ్యం. తొంభై తొమ్మిది దగ్గర తొంభై దగ్గర ఉన్నా కూడా జట్టు కోసమే ఆడతాడు తప్ప వ్యక్తిగతంగా స్కోర్ కోసం ఆడు. ఈ తరం ఆటగాళ్ళలో నేను మెచ్చుకున్న దశలో ఎవరైనా ఉన్నారంటే టక్కున నేను రిషబ్ పంత్ పేరు చెప్తానని చెప్పడం జరిగింది అజరుద్దీన్. ఒక ఇంటర్వ్యూ సమయంలో వచ్చేసినటువంటి అజరుద్దీన్ మాట్లాడుతూ ఈ తరపు ఆటగాళ్ళలో తన ఒక బెస్ట్ అని చెప్పి, తనకు తానే సాటి అని చెప్పి, తనకు ఎప్పుడు కూడా తిరుగులే అని చెప్పి చెప్పడం జరిగింది మన అజరుద్దీన్. వాస్తవానికి మరి వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత టెస్ట్ జట్లకు రీఎంట్రీ ఇచ్చినటువంటి మన రిషబ్ పంత్ ఎట్టకేలకు మన ఫస్ట్ టెస్ట్లో ఫస్ట్ ఇన్నింగ్స్లో అదరగొట్టకుండా కూడా సెకండ్ ఇన్నింగ్స్లో భారీ సెంచరీ వేసి టీమిండియా విజయాల కీలక పాత్ర పోషించని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పి చెప్పడం జరిగింది. ఏదేమైనా ఇటువంటి ఆట ఆడడంలో తనకే సాధ్యం అని చెప్పి, తన భవిష్యత్తులో ఒక స్టార్ ఆటగాడుగా లిఖించుకొని ఉండాలని చెప్పి, టీ ట్వంటీలో అదేవిధంగా వన్డేలో కూడా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి అద్భుతంగా ముందుకు దూసుకోవాలని చెప్పి ఆశాభావం వ్యక్తం చేసిండు మన అజరుద్దీన్ మన రిషబ్ పంత్ పైన. ఏదేమైనా.